ఎమ్మెల్సీలు కోదండరాం, అలీఖాన్ నియామకాలపై స్టే. ఏంది మరి ఇక్కడ ఎక్కడ ఏం జరుగుతుంది? ఇద్దరు ఎమ్మెల్సీ కోదండరాం అట్లాగే అలీఖాన్ ఇద్దరు కూడా, ఒక ఆయన ముస్లిం నేత, ఒక ఆయన తెలంగాణ ఉద్యమ రూప శిల్పి, ఉద్యమ స్టీరింగ్ పట్టుకుని నడిపించినటువంటి కోదండరాం సార్. మరి ఇద్దరికి సంబంధించి ఎందుకు ఇట్లా బీఆర్ఎస్ పార్టీ వెంటబడి వాళ్ళను వేటాడి ప్రయత్నం చేస్తుంది, రాజకీయంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది? కోదండరాం మీద KCRకు ఏంది ఇంత కోపం? మరి KCRకు సపోర్ట్ చేసిండు కదా, KCR ఒక దక ఒక రకంగా అధికారంలోకి రావడానికి కోదండరాం పాత్ర ఏం లేదంటారా? KCR ఆయన మంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోదండరాం సార్ని పక్కకు పెట్టేసిండు. కోదండరాం సార్ చాలా తెలివికలవాడు, కోదండరాం వచ్చేస్తే కొంత నా పప్పులు ఉడకవు అనేటువంటిది గమనించి కోదండరాంను పక్కకు పెట్టిండు. నిజంగానే జేఏసీ చైర్మన్గా, జాయింట్ యాక్షన్ కమిటీ తెలంగాణ ఉద్యమ జేఏసీ చైర్మన్గా ఉద్యమాన్ని ముందుకు నడిపిండు. తెలంగాణ ఉద్యమంలో ఆయన కీలక పాత్ర వహించిండు. ఉద్యమంలో వెనుకడుగు వేయకుండా తెలంగాణ రాష్ట్ర సాధన వచ్చేంత వరకు అలుపెరగని ఆ ఏజ్లో కూడా పోరాటం చేసిండు కోదండరాం సార్. మరి అట్లాంటి ఆయనకు ఎమ్మెల్సీ మన KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా మంత్రిగా ఇచ్చి ఇవ్వాలి. కోదండరాం సార్ని పిలిచి ఆయన ఇంటికి పోయి ఆయన ఉద్యమానికి గౌరవంగా ఆయనను ఎమ్మెల్యేగా పోటీ చేయించో, ఎమ్మెల్సీ ఇచ్చో, ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలి, అది ఆ గౌరవం. కానీ ఇవ్వకపోగా ఆయన ఆయన పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి ఎట్లాంటి పదవి ఇవ్వకపోగా అనేక అవమానాలకు గురి చేసిండు KCR. కోదండరాం సార్ని అనేక అవమానాలకు గురి చేసిండు, అయిపోయింది, ఏ పదవి ఇవ్వలేదు. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి ఆయన ఉద్యమానికి గుర్తుగా ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఆ ఎమ్మెల్సీ పదవిని కూడా ఉడబీకని పాపం ఉడబీకి పాపం మూట కట్టుకుండు KCR అండ్ బీఆర్ఎస్ పార్టీ. దీంట్లో ఎమ్మెల్సీ శ్రవణ్, దాసోజు శ్రవణ్ను పావుగా వాడుకున్నాడు KCR, కేటీఆర్. మరి ఎందుకు ఇంత అక్కసుతోటి ఉన్నారు, ఎందుకు ఇంత కక్షపూరితంగా కోదండరాం సార్ మీద ఉన్నారు అన్నప్పుడు తెలంగాణ ఉద్యమకారులను ఎవరిని కూడా KCR పైకి లేపలేదు. తెలంగాణ ఉద్యమకారుల మీద ఎప్పుడు ఆయనే పక్కకు ఒక చూపు చూస్తూనే ఉన్నాడు. తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంత్ చారి వాళ్ళ తల్లి శంకరమ్మకు ఓడిపోయే టికెట్ ఇచ్చిండు, గెలిచే దగ్గర టికెట్ ఎప్పుడు ఇవ్వలేదు, ఆమెను పక్కకు పెట్టేసిండు. ఉద్యమ ఉద్యమాన్ని స్టీరింగ్ పట్టుకొని నడిపించినటువంటి కోదండరాం సార్ను అట్లే తొక్కేసిండు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ కుమిలి కుమిలి చచ్చిపోయిండు KCR చేసేటువంటి పాపాలను తలుచుకొని. ఇట్లా తెలంగాణ ఉద్యమకారులందరినీ కూడా ఎదిగితే నాకెక్కడ ప్రమాదమో, నా కొడుకుకు, నా కూతురుకు, నా ఫ్యామిలీకి ఎక్కడ ప్రమాదం అని ఉద్యమకారులందరినీ తొక్కేసిండు KCR. మొత్తం మీద ఆ ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఏదన్నా ఒక పదవి ఇవ్వాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తే దాన్ని కూడా ఊడబీకిండు. నిజంగా కోదండరాం సార్ పదవి ఉంటేనే జనాల్లోకి వస్తాడా? నిజంగా కోదండరాం సార్ పదవి ఉంటేనే ఆ పదవి రీత్యా జనాల్లో తిరుగుతాడా? కాదు. పదవి ఉన్నా లేకున్నా జనాల్లో తిరుగుతాడు. KCR లెక్క కాదు. KCR పదవి ఉంటేనే ప్రజలకు వచ్చిండు, పదవి లేకపోతే ఫామ్ హౌస్లో వండుకున్నాడు, పదవి లేకపోతే ఇప్పుడు బయటికి రావడానికే సిగ్గుపడుతుండా ఏమవుతుందో తెలియదు. కానీ పదవి ఉంటేనే మీ లెక్క, పదవి ఉంటేనే మీలాగా జనాలకు వచ్చేటోడు కాదు కోదండరాం. పదవి ఉన్నా లేకున్నా జనాలలో తిరిగేటోడు కోదండరాం సార్. గది గది గుర్తెరగాలే KCR, కేటీఆర్, బీఆర్ఎస్ వర్గాలు. ఇస్తే ఏమైంది? మీరు మీ శ్రవంతో దాసోశ్రవం పిల్లేయకుండా ఎమ్మెల్సీ ఆపకుండా ఏమవుతుంది? బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా నష్టమా? బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా నా నాశనం అవుతుందా? కోదండరాం సారు ఎమ్మెల్సీ ఇవ్వడం వల్ల ఏం నష్టం జరుగుతుంది కేసీఆర్కు, KCR ఫ్యామిలీకి, బీఆర్ఎస్ పార్టీకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన గౌరవమే కదా. ఒక ఉద్యమ నాయకుడు, ఒక మేధావి, ఒక ప్రొఫెసరు, ఒక జేఏసీ చైర్మన్గా పనిచేసిండు, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిండు. అట్లాంటి ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తే ఏం రోగం పుట్టింది కేసీఆర్కు, కేటీఆర్ బ్యాచ్కి అని నేను అడుగుతున్నాను. KCR లెక్క ఇంట్లో వండుకుంటుండా? ఎమ్మెల్సీ ఇవ్వకపోతే అయినా ఉద్యమంలోకి వస్తాడు, అయినా సమాజం కోసం వస్తాడు, అయినా ప్రజల కోసం వస్తాడు, ప్రజల చైతన్యం చేస్తాడు, ఆయన స్థాయిలో ఆయన చేస్తాడు. KCR లెక్క కాదు కదా.